హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. మనము శ్రీ మహావిష్ణువు భృగు మహర్షి యొక్క శాపానికి గురి అయిన విషయం మనం చెప్పుకుంటూ ఉన్నాం. అంటే ఈ యొక్క లోకాలని పాలించేటువంటి ఆ శ్రీ మహావిష్ణువే గురువు యొక్క శాపానికి గురి అయ్యి, బ్రాహ్మణుడి యొక్క శాపానికి గురి అయ్యి ఆయన జన్మలెత్తాల్సి వచ్చింది. మనం ఎంత చెప్పండి. అది కాక ఆయన అకారణంగా, అంటే ఆయన చేసినటువంటి తప్పు ఏంటి అంటే ఆ గురుపత్నిని చక్రాయుధంతో సంహరించడం. కానీ ఆయనకి ఆయనగా అది చేద్దాం అనుకోలేదు, కానీ ఈ ఇంద్రుడు ప్రేరేపిస్తే చేశాడు. అంటే చెప్పుడు మాట వల్ల ఒకటి, రెండు అక్కడ ఏంటంటే దేవతలని ఆయన లా పాలించేటువంటి వాడు కదా ముల్లోకాలని. అటువంటి వాడు దేవతలని అందరినీ కూడా రక్షించాలి అంటే, అంటే అసురులు పన్నినటువంటి పన్నాగం నుంచి దేవతలను రక్షించాలి అంటే ఆయన దేవతలకి నాయకత్వం వహించేటువంటి ఆయన ఆ పని చేయడంలో తప్పులేదు. కానీ నాయకుడుగా తన ధర్మం తను నిర్వర్తిస్తున్నా అక్కడ ఒక స్త్రీని చంపడం అనేటువంటిది మహా అపరాధం, బ్రహ్మహత్య మహాపాతకం చుడుతుంది. దాని యొక్క ఫలితం అనుభవించాడు. ఏమిటయ్యా అది అంటే గురువు యొక్క శాపానికి గురయ్యాడు. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సినటువంటిది ఏంటంటే, మనము చేసినటువంటిది ఏ పని అయినప్పటికీ కూడా చేసిన పని యొక్క, అంటే ఒకరిని రక్షించడం కోసము అని ఈ రోజుల్లో ఎక్కువ జరుగుతుంది. ఒక పది మందిని కాపాడాలి అంటే మనం ఒక తప్పు చేసినా పర్వాలేదు, మనం చేసేటువంటి తప్పులు తప్పుతో తప్పు చేసైనా ఒకళ్ళని హింసించైనా మనము ఇంకొకళ్ళని కాపాడదాము అనుకుంటూ ఉంటారు. కానీ ఈ కాపాడని దాని యొక్క ఫలితము లభిస్తుంది, తప్పు చేసినటువంటి అంటే ఒకరిని బాధ పెట్టిన దాని యొక్క ఫలితం కూడా లభిస్తుంది. అందుకే వీలైనంత వరకు ఎవరైనప్పటికీ కూడా పొరపాటు చేయడానికి, ఒకరిని బాధ పెట్టి ఏదో సాధిద్దామని ఎవరము చేయకూడదు. చేస్తే దాని యొక్క ఫలితం ప్రతిఫలం అనుభవించక తప్పదు. శ్రీ మహావిష్ణువుకే తప్పలేదు, మనం ఎంత చెప్పండి. అయితే ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో, ఈయన దశావతారాలు ధరించడానికి వెళ్ళిపోయాడో, అప్పుడు ఈ సంఘటనను చూసి ఆయన ఎలాగైనా తన ప భార్యని పత్ని బ్రతికించుకోవాలి కాబట్టి అప్పుడు వ్యాసుల వారు జనమేజయుడికి చెప్తున్నారు, జనమేజయ, ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. అంటే విష్ణువుకి శాపం కలగ శాపం తగలడం అనేది ఒకవైపు అయితే, ఒక ఎత్తు అయితే, ఇంకొక వైపు ఇంకో ఎత్తు ఏంటంటే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి అపురూపమైనటువంటి ఒక లీల జరిగింది. ఏమిటయ్యా ఆ లీల అంటే, భృగు మహర్షి విష్ణువుకి శాపం ఇచ్చి తను తక్షణమే తనని భార్యని బ్రతికించుకోవాలి, తన భార్యని రక్షించుకోవడం కోసము ఆ భార్య యొక్క శిరస్సు, ఎక్కడో పడి ఉన్న శిరస్సును తీసుకువచ్చి ఆ మొండెంపై పెట్టి అతికించడానికి సిద్ధపడుతూ, నిన్ను విష్ణువు సంహరించాడు, నేను ఎలాగైనప్పటికీ కూడా నిన్ను నేను బ్రతికించుకుంటాను, ఇది నా ప్రతిజ్ఞ అని చెప్పి ఆయన తన యొక్క దండనము, తన యొక్క కమండలంలోని కాస్త నీరు తీసుకుని భగవంతుణ్ణి ఈ రకంగా ప్రార్థిస్తున్నాడు. నేనే కనుక నిజంగా ధర్మాన్ని పాటించినట్టయితే, నేను ధర్మబద్ధుణ్ణే అయితే, నేను నిజంగా తపోశక్తి సంపాదించినటువంటి తపో సంపన్నుడినే అయితే, నేను ధర్మాన్ని ఏమాత్రం తప్పకుండా ఉన్నటువంటి వాడినైతే, నేను శీల సంపన్నుడినైతే, నా భార్య తక్షణమే జీవాన్ని పొందుతుంది. నిర్జీవురాలుగా పడిన పడి ఉన్నటువంటి నా భార్య బ్రతికి వస్తుంది, బ్రతుకుతుంది అని చెప్పి పరిపరి విధాలుగా ఆయన ఆ భగవంతుణ్ణి ప్రార్థించి తన చేతిలో ఉండేటువంటి ఆ జలాన్ని మంత్రించి ఆవిడపై జల్లడం జరుగుతుంది. అంటే ఆవిడ అంటే అప్పటి వరకు నిశ్చేష్టురాలుగా ఉండేటువంటి ఆ యొక్క దేహంపై జల్లాడు. ఎప్పుడైతే ఈయన ఈ మంత్రజలంతోని ఈ మంత్రించినటువంటి ఈ జలాన్ని ఆయన ఆ భార్యపై జల్లాడో తక్షణం ఆవిడ ఏదో నిద్రపోయి లేచినట్టుగా ఆవిడ నిద్ర నుంచి ఎలాగైతే మేల్కొని మనం బయటికి వస్తామో ఆ రీతిగా తన కళ్ళు తెరిచి ఏమి జరిగిందో ఎలా జరిగిందో కూడా తెలియనటువంటిది, ఆయన ఏం ఆవిడ ఏమీ ఎరగదు కాబట్టి నిద్ర నుంచి మేల్కొన్నట్టు మేల్కొని ఏమి జరిగింది ఇక్కడ అని తన భార్యను భర్తను అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో ముల్లోకాలలోని అందరూ కూడా, దేవతలు అందరూ కూడా ఆనంద చిక్త ఆనందభరితులై, అలాగే రాక్షసులు సైతం, ఎందుకంటే వీరిని వెన్నంటి వెనక ఉండి నేను ముందు ఉండి మిమ్మల్ని రక్షిస్తాను అని ఆవిడ అనేటువంటి మాటని ఆవిడ నిలబెట్టుకోవడం కోసం తన ప్రాణాన్నే త్యాగం చేసింది. అందుకని రాక్షసులు అందరూ కూడా ఎంతగానో ఎంతగానో ఆనందిస్తారు, సంతోషిస్తూ ఉన్నారు. అంటే ఒక మంచి పని చేయడానికి నేను చే ప్రతిజ్ఞ, ఇక్కడ భృగు మహర్షి కూడా చూడండి, తన భార్యని నేను ఎలాగైనా సరే విష్ణువు అంతం చేసినప్పటికీ కూడా నేను నిన్ను కాపాడుకుంటాను అని చెప్పి ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞని నిలబెట్టుకున్నాడు భృగు మహర్షి. అలాగే ఆవిడ, ఆ తల్లి భృగు మహర్షి భార్య కూడా రాక్షసులకిచ్చిన మాట కోసము ఆమె తన దీ జీవితాన్నే త్యాగం చేసింది. అంటే ప్రాణాన్ని కోల్పోయింది కదా, తన భర్త బ్రతికించాడు కాబట్టి పునర్జన్మ పొందింది, కానీ జీవితాన్ని కోల్పోయింది. అంటే ఎప్పుడైనా సరే ఒక మాట ఇచ్చిన తర్వాత మన సనాతన ధర్మం ప్రకారం, మన సనాతన ధర్మం చెప్పినది ధర్మం తప్పకుండా ఉండడము అంటే మాట ఇచ్చామా ఆ మాట నిలబెట్టుకోవడం అనేది చాలా ముఖ్యము. మాట తప్పితే అనర్థాలు అనుభవించాల్సిందే.
అలాగే మనము ఇచ్చినటువంటి మాట, ఒక్కసారి నోటి నుంచి బయటికి వచ్చినటువంటి మాట కనుక మనం నిలబెట్టినట్టయితే పరమాత్ముడు మనని ఏదో ఒక రీతిలో కాపాడతాడు, ఏదో ఒక రీతిలో మనకి మంచి జరుగుతుంది. ఎప్పుడైనా కూడా ధర్మమే గెలుస్తుంది అనడానికి నిదర్శనం ఇది. అలాగే భృగు మహర్షి అంత తపోసంపన్నుడైనప్పటికీ, అంత శక్తివంతుడైనప్పటికీ కూడా ఆ సమయంలోని తన భార్యని బ్రతికించుకోవడం కోసము మళ్ళీ ఇంకొకసారి ఆ పరమాత్ముణ్ణే శరణవేడి ఆయన తనని తాను నిరూపణ చేసుకుంటున్నాడు. నిజంగా నేను ధర్మాన్ని పాటించినట్టయితే అంటున్నాడు చూడండి. అంటే నేను ధర్మాన్ని తప్పితే నా భార్య అక్కడ బతకదు. అంటే దీన్ని బట్టి మనకు అర్థం ఏంటంటే, ఎప్పుడు ఎవరైనా సరే ధర్మ మార్గంలోని వెళితే అంతా మంచే జరుగుతుంది. ధర్మాన్ని ఏమాత్రం తప్పినా, సత్యశీలత అనేది కోల్పోయినా, సత్య సత్యశీలత అంటే సత్యాన్ని విడనాడినా ఖచ్చితంగా వారికి అనర్థాలు వస్తాయి. అలాగే వారు ఏమీ కూడా చెయ్యలేరు, శక్తిహీనులు అవుతారు, భగవత్ కృపకి దూరం అవుతారు అని మనకి ఇక్కడ తెలియపరిచారు. అందువల్ల ఎప్పుడూ కూడా ధర్మాన్ని వదలకుండా, సత్యాన్ని వదలకుండా ఉంటే, సత్య బాటలో నడిస్తే వారికి ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, ఎన్ని అబ ఆపదలు వచ్చినా దారిలో ఏ మాత్రము ఇబ్బంది కానీ ఆటంకం కానీ ఉండకుండా అలా వెళ్ళిపోతుంది సునాయాసంగా. ఎప్పుడైతే ఈ క్షణికమైనటువంటి, ఈ భౌతికమైనటువంటి ఈ యొక్క సుఖాలు, ఈ యొక్క ఆనందాలే శాశ్వతం అనుకుని ఈ క్షణికమైనటువంటి ఈ సుఖాలు ఆనందాల కోసం అనవసరంగా అబద్ధాలు కానీ, అనవసరంగా మోసాలు కానీ, తప్పులు కానీ చేస్తే, ధర్మాన్ని తప్పితే, సత్యం పా మాట్లాడకుండా అసత్యాన్ని పలికితే వారు ఇబ్బందుల పాలవుతారు. ఈ రోజులలో ఎక్కువ శాతం మనుగడ సాగించుకోవడం కోసం, అలాగే ఎలాగైనప్పటికీ కూడా ఈ లౌకికంగా భౌతికంగా కనిపించేటువంటి ఈ ఆడంబరకరమైనటువంటి ఈ జీవితం కోసము, ఈ ఆనందం, క్షణికమైన ఆనందం సుఖం కోసము ఎన్నో రకాల తప్పులు చేస్తూ ధర్మాన్ని తప్పుతూ అసలు సత్యం మా సత్యం అనేటువంటిదే విడనాడినందువల్లనే ఇన్ని ఉపద్రవాలు, ఇన్ని అడ్డంకులు, బాధలు కలుగుతున్నాయి. దయచేసి ఈ విషయాన్ని గ్రహించి ఎప్పుడైనా కూడా సత్యాన్ని నమ్ముకొని సత్యబాటలో నడుస్తూ ధర్మాన్ని విడవకుండా ధర్మాన్ని పాటిస్తే ఎప్పుడూ వాళ్ళకి ఏదో రూపంలోని ఎలాగైతే ఆ తల్లికి అలాగే ఆ భృగు మహర్షికి భగవదానుగ్రహం లభించి ఆవిడ పునర్జీవురాలు అయ్యిందో అంతటి మహత్తరమైనటువంటి అద్భుతమైనటువంటి ఏదో ఒక ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి మనందరం కూడా అదే విధంగా చేద్దాము. మనందరము కూడా ఎప్పుడూ కూడా ధర్మాన్ని తప్పకుండా సత్యాన్ని విడనాడకుండానే ఈ జీవితాన్ని గడుపుదాము. పరమాత్ముని కృపని ఏన మాత్రము కూడా మనం తగ్గించుకోకుండా కృపని, భగవంతుని యొక్క కృపని మనం కూడా పొందుదాము, పొందాలి అని కోరుకుంటూ హరి ఓం తత్సత్.